వైసీపీ నేతల దురాగతాలు ఆ ఉన్నతాధికారికి శాపంగా మారాయి. గత ఐదేళ్లలో పాలకులు చేసిన అరాచకాలు ఆ అధికారి మెడకు చుట్టుకున్నాయి. మాజీ చీఫ్ విప్ ప్రసాద్ రాజు అండతో బోటింగ్ కాంట్రాక్టర్ బకాయిలు చెల్లించకపోవడంతో ఆత్మహత్యకు పాల్పడుతున్నట్లు సూసైడ్ నోట్ రాసి నరసాపురం ఎంపీడీఓ వెంకటరమణ అదృశ్యమయ్యారు. రంగంలోకి దిగిన పోలీసులు మండల పరిషత్ అధికారి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు.
జాయింట్ ప్రతి జాయింట్ కమిటీ సమావేశంలో కమిటీ సభ్యులందరూ కూడా దవేజీ గారు బకాయి సరిగ్గా కట్టట్లేదు కాబట్టి మొత్తం పంటని అది రేవుని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి తీర్మానించబడింది. దాన్ని వీలు చూసుకుంటూ రెండో తారీఖు మూడో తారీఖు అనేది దానికి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. డిపార్ట్మెంటల్గా నిర్వహించడం అనేది జరుగుతుంది.
ఎంత సార్ బకాయి ఎంత ఉంది సార్ ఆయన కట్టవలసింది?
బకాయి యాభై మూడు లక్షలు ఉందండి సుమారు.
సార్ ఇన్నిసార్లు మరి ఎందుకు అవకాశం ఇచ్చారు సార్ ఆయనకి?
ఈసారి అవకాశం కమిటీ తీర్మానం ప్రకారం మొన్న కూడా ఆఖరి అవకాశం ఇచ్చాం. ఆఖరి అవకాశంలో కూడా కట్టలేదు కాబట్టి దాని ప్రకారం ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ఆ రికవరీ బకాయి రికవరీ మొత్తం అతని ఆస్తుల మీద అతని సాల్వెన్సీ ఉంది కాబట్టి న్యాయపరంగా వెళ్ళి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
విన్నారుగా, ఇవే అదృశ్యానికి ముందు రేవు బకాయిలపై నర్సాపురం ఎంపీడీఓ వెంకటరమణ మాట్లాడిన మాటలు. అనంతరం కొద్ది కాలానికి ఎంపీడీఓ అదృశ్యం కావటంతో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. వెంకటరమణ విజయవాడలోని ఏలూరు కాల్వలో దూకినట్లు పోలీసులు భావిస్తున్నారు. ఎంపీడీఓ మొబైల్ సిగ్నల్ను ట్రాక్ చేయగా చివరిగా విజయవాడ మధురానగర్ వద్ద ఏలూరు కాల్వ దగ్గర సిగ్నల్ కట్ అయినట్టు పోలీసులు గుర్తించారు. ఆత్మహత్య చేసుకుంటున్నట్లుగా కుటుంబ సభ్యులకు వాట్సాప్లో వెంకటరమణ సూసైడ్ నోట్ పంపారు. వైసీపీ హయాంలో చీఫ్ విప్గా పనిచేసిన ప్రసాదరాజు ఇబ్బంది పెడుతున్నారని నోట్లో పేర్కొన్నారు. బోటింగ్ కాంట్రాక్టర్ యాభై ఐదు లక్షలు బకాయి కట్టమంటే బెదిరిస్తున్నారని, అందుకే ఆత్మహత్యకు పాల్పడుతున్నట్లు నోట్లో వివరించారు.
మా ఫాదరు ఎం ఎంపీడీఓగా నాలుగు నెలల క్రితం జాయిన్ అయ్యారండి. అప్పుడు ఈ పంట గురించి ఏదో ఇష్యూ జరుగుతుంది అక్కడ. ఆల్రెడీ డబ్బులు కట్టట్లేదు వాడు. వేలం అది పా అది పెట్టుకున్నారు కానీ దానికి రెన్యువల్ లేదు ఎలక్షన్స్ వల్ల. సో సేమ్ లీజ్ మీద కంటిన్యూ చేస్తున్నారు. సో అప్పటి నుంచి వాళ్ళు డబ్బులు కట్టట్లేదు. ఈయన కంటిన్యూస్ ప్రెషర్ తీసుకురావడం వల్ల ఈయన హెరా ఈయన్ని హెరాస్ చేయడం స్టార్ట్ చేశారు with support of ex Y C P M L A Prasad Raju గారు. సో ఇదండి జరిగింది. ఆయన కంటిన్యూస్ హెరాస్ చేయడం వల్ల ఆయన బాగా ఇబ్బంది ఫీల్ అయ్యాడు. ఆయన అక్కడ జెడ్పీ ఆఫీస్ నుంచి ఒత్తిడి చేస్తున్నారు కంటిన్యూస్గా, రికవర్ చేయకపోతే మీ దగ్గర నుంచి రికవర్ చేస్తాము. ఈయన ఇంకొక వన్ ఇయర్లో రిటైర్ అవుతారు. సో ఆ మానసిక క్షోభ భరించలేక ఇట్లా చేసుకున్నాడు.
ప్రసాదరాజు అండతోనే బోటింగ్ కాంట్రాక్టర్ బకాయిలు చెల్లించలేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు రాసిన లేఖలో ఎంపీడీఓ వివరించారు. నిందితులు యాభై ఐదు లక్షల రూపాయలు ఫెర్రీ లీజ్ బకాయిలున్నట్లు లేఖలో వివరించారు. మూడున్నర నెలలుగా ఇబ్బందులకు గురిచేస్తున్నారని, ఏ తప్పు చేయకున్నా మానసిక క్షోభ అనుభవిస్తున్నట్లు వాపోయారు. ముప్పై మూడేళ్లు నిజాయితీతో పనిచేస్తున్నట్లు వివరించారు. బకాయిల ఘటనకు బాధ్యుణ్ణి చేసే అవకాశం ఉందని లేఖలో పేర్కొన్నారు. నిందితులు బకాయి డబ్బు చెల్లించేలా చర్యలు తీసుకోవాలన్నారు.
పింఛన్ వచ్చేలా చేసి తన భార్యకు న్యాయం చేయాలని పవన్ను ఎంపీడీఓ కోరారు. ఎంపీడీఓ అదృశ్యంపై నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మడి నాయకర్ ఆందోళన వ్యక్తం చేశారు. నర్సాపురం మాధవాయిపాలెం రేవుపాట వ్యవహారమే వెంకటరమణ అదృశ్యానికి కారణమని ఆరోపించారు.
మరి ఆ రోజున మరి శాసనసభ్యులుగా ఉన్న ప్రసాద్ రాజు గారి సహకారంతోనే కదా మరి దవేజీ గారు మరి ఇవాళ ఇంత డబ్బులు కట్టడానికి కట్టకుండా ఉండడానికి. నిజంగా ఏదైనా సమయం ఇచ్చినప్పుడు దాని బాధ్యత, పూర్తి బాధ్యత ఏదైతే జాయింట్ యాక్షన్ కమిటీ ఉందో, ఎవరైతే ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు సహకరించారో పూర్తి బాధ్యత ఏదైతే బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. నిజంగా అతనికంటూ ఏదైనా జరిగితే, ఏదైనా ఇబ్బంది జరిగితే కనుక నేను ఈ జాయింట్ యాక్షన్ కమిటీ మీద, శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో గత శాసన శాసనసభ్యుల మీద, ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో దవేజీ మీద కేసు పెట్టి కేసు పెట్టిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నేను.
విజయవాడ సమీపంలోని కానూరులో వెంకటరమణ నివాసం ఉంటున్నారు. ఈ నెల పది నుంచి ఇరవై వరకు సెలవు పెట్టి కానూరు వచ్చారు. పదిహేనవ తేదీన మచిలీపట్నంలో పని ఉందంటూ చెప్పి వెళ్లారు. ఆ తర్వాత ఎంపీడీఓ ఆచూకీ తెలియకపోగా ఫోన్ కూడా పనిచేయలేదు. దీంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు పెనమలూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు.